ఇద్దరు అమ్మాయిల ముద్దుల ప్రియుడు ఘటన మచిలీపట్నంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చలమల శెట్టి అనూష ఏడేళ్లుగా విజయ్ అనే బిల్డర్ను ప్రేమించింది. అయితే గత ఆరు నెలలుగా వీరిద్దరి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పడంతోనే విజయ్ కు బంగారం డబ్బు ఇచ్చి నమ్మి మోసపోయారని, అంతేకాకుండా అతనికి మరొక పెళ్లైన అనిత అనే అమ్మాయితో పరిచయం ఉందని ఆరోపించింది. దీంతో విజయ్ కారును ఆమె దగ్ధం చేసింది.
అనుష చల్మల్ శెట్టి, వేపశెట్టి విజయ్ అనే ఆయన నేను ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము. నన్ను పెళ్లి చే విజయ్ బిల్డర్ అండి.
ఏం చేస్తాడమ్మా విజయ్?
ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము. పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను నా దగ్గర ఉన్న మనీని పదిహేను లక్షల రూపాయలు మనీ, పది లక్షల రూపాయలు బంగారం మా చుట్టాల దగ్గర అప్పు చేసి మరీ నేను తనకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత తను ఏం చేశాడంటే నాలుగు సార్లు తాకట్టు పెట్టుకున్నాడు, ఇడిపించి ఇచ్చేసాడు. ఐదోసారి మాత్రం బ్లాక్ చేసేసాడు. చేసిన తర్వాత నాది నాకు ఇవ్వు, నాది నాకు ఇవ్వు అంటే తాకట్లో ఉంది అని అంటున్నాడు, కానీ ఇవ్వట్లేదు. తీరా ఈ విషయం ఏంటంటే వన్ సంవత్సరం క్రితం నుంచి ఒక అమ్మాయిని రాజేంద్ర టవర్స్ లో పెట్టుకుని ఉంటున్నాడంట. ఆ అమ్మాయి పేరు అనిత తుమ్మల.
ఎవరమ్మా?
తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది, కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది. చేసిన తర్వాత ఆ అమ్మాయి స్పష్టంగా నా బంగారం వేసుకుని తిరగడము చూశాను. ఆ అమ్మాయికి ఇరవై మూడు లక్షలు పెట్టి ఇక్కడ ఫ్లాట్ కొనిచ్చాడంట
చెప్పండి.
రవీంద్ర టవర్స్ లో. కానీ తన మనీగా మాత్రం చెప్పట్లేదు. మరి నా డబ్బులు ఏం చేశాడో ఏంటో తెలియట్లేదు. నా డబ్బులు అడగ ఇవ్వమని అడిగితే మాత్రం నన్ను చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు. అసలు నువ్వెప్పుడు ఇచ్చావు అన్నట్టు మాట్లాడుతున్నాడు. నేను హ్యాండ్ పరంగానే తనకి ఇచ్చాను మనీ గాని బంగారం గాని, అది వాళ్ళ ఫ్రెండ్స్ కి తెలుసు, అందరికీ తెలుసు ఇచ్చిన సంగతి. మా ఇంటి దగ్గరకు కూడా వచ్చి నన్ను పద్దాక అల్లరి చేసేవాడు, అల్లరి చేసి సెక్సువల్ గా టార్చర్ చేసేవాడు. అక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని చెప్పి చివరికి పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మరి సహజీవనం చేస్తున్నాడో పెళ్లి చేసుకున్నాడో తెలియదు కానీ ఆ అమ్మాయికి కూడా ముందు భర్త ఉన్నాడు. ఈ అబ్బాయితో కలిసి ఇక్కడ ఉంటుంది.
మీ అన్నల నుంచి కాంటాక్ట్లో లేడమ్మా?
నాకా అండి సిక్స్ మంత్స్ నుంచి లేడండి. నా తను అంటే నేను రీసెంట్ గా నిన్న కూడా చేశాను, తనది మాత్రం బ్లాక్ లో ఉంది. నా నెంబర్ బ్లాక్ లో పెట్టేశాడు. ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నాడు.
ఏం చేస్తాడమ్మా?
తను బిల్డర్ అండి.
ఉమ్.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఆ నా నా బంగారం ఇవ్వు అని అడిగినందుకు తను ఏం చేశాడంటే ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను కొడితే నేను ఆ కక్ష ఆపుకోలేక వెళ్ళి పెట్రోల్ పోసి ఆ ఆయన నాకు దొరకలేదు. దొరకనప్పుడు పెట్రోల్ పోసి కారు అంటించానండి నేను. అంటిస్తే దాన్ని పెద్ద న్యూస్ చేసేస్తున్నాడు. ఇప్పుడు నాకు జీవితంలో జరిగిన అన్యాయం కంటే కారు తగలపెట్టడం అనేది ఏం లేదుగా. ఒక లక్ష రూపాయల సొమ్ముని నేను డ్యామేజ్ చేశాను, నా జీవితమే డ్యామేజ్ అయిపోయింది. దాని గురించి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ అనితను మాత్రం ఇక్కడికి పిలవట్లేదండి, స్టేషన్ కి పిలవట్లేదు. అనిత తుమ్మల తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది, కలెక్టర్ ఆఫీస్ లో. తను మాత్రం ఇక్కడికి పిలిచి విచారణ మాత్రం జరిపించట్లేదు. తను అసలు నా మీద అసలు తను ఎవరని నా మీద చేయి చేసుకుంటుంది
కంప్లైంట్ ఎఫ్ఐఆర్ నమోదైందండి.
తెలీదండి. నేనైతే నిన్న కంప్లైంట్ పెట్టాను.